హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to VTR social media. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ వ్యూ పాయింటే అల్లూరి సీతారామరాజు జిల్లా Paderu mandal బడిమెల గ్రామంలో ఉందండి. ఫ్రెండ్స్, చాలామంది VTR YouTube ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా VTR social మీడియాని మీరు మరింత ఆదరిస్తారని కోరుకుంటున్నాము.
ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళే, ఆగక పొంగే కన్నీళ్ళే, నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. పట్టిన గ్రహణం విడిచే నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు.